జమ్మూ కశ్మీర్ లో ఉగ్రవాదుల కోసం వేట కొనసాగుతోంది అనుమానితుల ఇళ్లను తనిఖీ చేస్తున్నారు ఉగ్రవాదులకు ఆశ్రయం ఇచ్చిన వాళ్లతో పాటు వాళ్లకు సహకరించిన ఇళ్లలో సోదాలు జరుగుతున్నాయి పేహల్గా టూరిస్టులను చంపాక అడవిలోకి పారిపోయారు ఉగ్రవాదులు దీంతో వాళ్లను పట్టుకోవడానికి జల్లెడ జల్లెడపట్టాయి భద్రతా బలగాలు మరోవైపు డోర్ టు డోర్ తనిఖీలు జరుగుతున్నాయి జమ్మూ కాశ్మీర్ పోలీసులు భద్రతా బలగాలు సంయుక్తంగా ఈ దాడులు చేస్తున్నాయి పహల్గా ఉగ్రదాడికి పాల్పడిన ఉగ్రవాదులకు ఎవరెవరు సహకరించారు ఎలాంటి సాయం అందించారు ఉగ్రవాదుల అనుచరులు ఎవరు వంటి కీలక వివరాలను ఎన్ఐఏ సేకరిస్తోంది ఇలా గుర్తించిన వాళ్ల ఇళ్లను క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నాయి భద్రతా దళాలు పహల్గాం దాడి జరిగిన రోజు నుంచి ఇప్పటి వరకు వందకు పైగా అనుమానిత ఉగ్రవాదులతో పాటు వాళ్ల అనుచరుల ఇళ్లలో తనిఖీలు జరిగాయి నిన్న ఒక్కరోజే ముప్పైకి పైగా ప్రాంతాల్లో సోదాలు జరిగాయి ఉగ్రవాదుల అనుచరులు వాళ్లకు సహకరిస్తున్న వాళ్ల ఇళ్లలో సోదాలు చేసినప్పుడు లభ్యమైన కొన్ని కీలక పత్రాలు ఆయుధాలు డిజిటల్ పరికరాలను భద్రతా దళాలు స్వాధీనం చేసుకున్నాయి ఉగ్రవాదులకు సహకరించిన కొందరిని అదుపులోకి తీసుకున్నారు అధికారులు వాళ్ల నుంచి ఉగ్రవాదులకు సంబంధించిన సమాచారాన్ని రాబడుతున్నారు అధికారులు